హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. న్యూ ఇయర్ కోసం అయితే రంగులు తీసుకుందాం వచ్చేసి మార్కెట్ దగ్గరికి అయితే వచ్చానమాట, మర్రిపాలెం. ఇవైతే ఇప్పుడు ముందు ప్యాకెట్స్ అమ్మేవారు, ఇప్పుడు చిన్న డబ్బాలు అమ్ముతున్నారు. ఏవైనా 10 రూపీస్ అంటండి. కొన్ని కలర్స్ అయితే తీసుకున్నాను అనమాట. నేను మా ఫ్రెండ్ వచ్చాము అలాగను, ఎందుకంటే స్వీట్స్ కేక్ ఏమైనా తీసుకుందాం కదా అని చెప్పేసి వచ్చాను. <laughs> ఇదిగో తిను నేను వచ్చామన్నమాట. అలా మాట్లాడుకుంటూ చాలా దూరం అయితే వచ్చాము. వచ్చేసి నైట్ భోజనం చేసి తర్వాత ఏమో కలర్స్లో సాల్ట్ అవి కలుపుదామని చెప్పేసి అన్ని కలర్స్ సపరేట్గా చేసుకున్నాను. లాస్ట్ ఇయర్ కలర్స్ కూడా కొద్దిగా ఉన్నాయి నా దగ్గర. దాంట్లో ఏమో కొద్దిగా ఈ కలర్స్లో మళ్ళీ ఆ కలర్స్ సాల్ట్ కలిపేసానండి. తర్వాత కిందన గచ్చులు కడిగి ముగ్గులు పెట్టి బ్యాక్ పెయిన్ ఉండడం వల్ల అసలు వేయకూడదు అని అనుకున్నాను, కానీ సంవత్సరానికి ఒకసారి కదా కింద దిగి ముగ్గు పెడతానని చెప్పేసి కొద్దిగా ఓపిక తెచ్చుకొని వెళ్ళి కడిగేసాను అనమాట. కడిగి ముగ్గులు అయితే పెడుతున్నాను. అంతగా నాకు ముగ్గులు పెట్టడం రాదండి, మామూలుగా ఏదో చూసి అలా చేస్తాను అనమాట. నెక్స్ట్ ఏంటంటే మా పాప ఏమో రాసుకుంటుంది, రాసుకుని కంప్లీట్ చేసుకొని లాస్ట్లో అయితే వచ్చింది పాపం. వచ్చి కొద్దిగా హెల్ప్ చేసింది అనమాట. బ్యాక్ పెయిన్ ఉంది కదా మమ్మీ, నువ్వు పక్కకి వెళ్ళిపో నేను వేస్తానని కలర్స్ అయితే వేసింది. కొద్దిగా కొద్దిగా హెల్ప్ చేసింది. కొద్దిగా పిల్లలు ఉంటే కొద్దిగా హెల్పింగ్ ఉంటే కొద్దిగా బాగుంటుంది కదా. తనకి రాయడానికి చదవడానికి లేకపోతే మాత్రం ఇంట్లో అన్ని పనులకి హెల్ప్ చేస్తుందండి. కొద్దిగా చదవడం అవి ఎక్కువైపోయింది కాబట్టి హెల్పింగ్ తగ్గిందనమాట. మేము వేసిన ముగ్గు ఇదే అనమాట. అంతగా నాకు ముగ్గులు రావు, ఏదో అలా అలా వేసాను. ఇంటి ముందు కొత్త సంవత్సరం రోజు ముగ్గు ఉండాలి అని చెప్పేసి అలా వేసి తర్వాత పక్కన మా ఫ్రెండ్ రాత్రి 11:30 ఆ టైం అయిపోయింది. ఫ్రెండ్స్ కూడా వచ్చారనమాట. అందరితో ముగ్గులు చూద్దామని. ఈవిడేంటంటే మా పక్కన హిందీ ఆవిడ అండి. వీడియో కాల్లోనూ ఏదో మాట్లాడుతూ నేను చిన్నది వెయ్యాలా అనేసి అడిగారనమాట, అంటే చూపించడానికి. అయితే ఏది ఇది అంటే వేస్తున్నారు ఆవిడ, చిన్నదైతే వేసారు. లాస్ట్ ఇయర్ కూడా నా వీడియోలో ఈవిడ ఉంటారనమాట న్యూ ఇయర్కి. ఆ ముగ్గులు అవి ఇవి వేస్తూ కొద్దిగా సరదా వీళ్ళకి నిజంగాను. వీళ్ళకి ఏడు రాదు కదా, అవి ఎలా వేయాలని అడుగుతున్నారు అనమాట. ఇవి చూసారు మా ఫ్రెండ్స్ వస్తారు, అలాగే ముగ్గులు చూద్దామని చెప్పేసి అందరూ వచ్చారనమాట. మేము కూడా మా లైన్లో అంతా ముగ్గులు చూసుకొని ఒక్కొక్క ముగ్గు చూసుకుంటూ వెళ్ళాము. ఎన్ని ముగ్గులు చూపిస్తాను చూడండి, నా వీడియో అంతా ముగ్గులే ఉంటాయి ఈ రోజును, ఎందుకంటే అన్ని ముగ్గులు తీస్తూ వెళ్ళాను. ఇదంతా మా లైన్లో అనమాట, మా ఇంటి దగ్గర ఒక్కొక్కరు ఒక్కొక్క ఇది వేసారు. ఎక్కడ చూసినా ఈ ఇయర్ మాత్రం నేను చాలా ముగ్గుల్లో పీకాక్ ముగ్గులే చూసానండి. అన్నీ పీకాక్ మోడల్సే ఉన్నాయి చాలా వరకును. నెమళ్ళే ఉన్నాయి బాగాను. ఏ ముగ్గు చూస్తే అక్కడ నెమళ్ళు వస్తున్నాయి అనమాట. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ ఇంకా కంప్లీట్ చేయలేదు, ఇది మా పక్కింటి అనమాట, కంప్లీట్ చేస్తున్నారు, ఇంకా వేస్తున్నారు. తర్వాత అని చెప్పేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర లైన్ అక్కడ వాళ్ళ ఏరియాకి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ వెళ్తూ కొన్ని ముగ్గులు మళ్ళీ అలా తీస్తూ వెళ్ళాను. చిన్న చిన్న వేసిన కొన్ని ఎంత బాగున్నాయి చూడడానికి, కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట ముగ్గులు. కానీ ఈ సంక్రాంతి పండగలు వస్తే మాత్రం ఇంటి ముందు ఎంత కలకలలాడుతుందో నిజంగాను. చూసారు ముగ్గులు ఎంత బాగున్నాయో. ఇలా వేయడం రాదా అండి, ఎన్నిసార్లు నేర్చుకుందామన్నా కూడా నాకు రాలేదు, అంటే అంత ఇంట్రెస్ట్ పెట్టలేదు.
ఇదిగోండి ఇంకా టైం అయిపోతుందని మా అమ్మాయి టైం చూపించేస్తుంది కేక్ కటింగ్ కోసం. మళ్ళీ అక్కడి నుంచి ఇంటికి వెళ్ళాలి కదా అని. చూసారు ఎంత బాగుందో మనిషిని వేసారు కదా. కొంతమంది ముగ్గులు అయితే చాలా బాగున్నాయండి. అలా చూస్తూ వెళ్ళాము, చాలా చూడడానికి ఎంత బాగున్నాయో. తిని మా ఫ్రెండ్ అనమాట. ఇక్కడ ఏంటంటే కమిటీ హాల్ దగ్గర కేక్ కటింగ్ అనమాట 12 o'clockకి. ఆ గిఫ్ట్లు ఇది ఏంటి ముగ్గులు పోటీ అవుతుందన్నమాట. అక్కడ గిఫ్ట్లు కూడా ఇస్తారు. ఇప్పుడు వేసినవన్నీ ముగ్గులు పోటీ ముగ్గులేనండి ఇప్పుడు చూపించినవన్నీ నేను. వాళ్ళ అందరూ చూసి ఏ ముగ్గు బాగుంటే వాళ్ళకి గిఫ్ట్లు ఉంటాయన్నమాట. అక్కడేమో ఇంకా కేక్ కటింగ్ అవుతుంది. వీళ్ళేమో మా పాప గోలెట్టేస్తుంది, ముందు వెళ్ళిపోదాం మమ్మీ వెళ్ళిపోదాం అనేసి. కొన్ని ముగ్గులు తీసుకొని వీడియో తీద్దాము అని చెప్పేసి నేను అలా ఫ్రెండ్స్ తోటి వెళ్ళాను అనమాట. ఇది చూసారు ఎంత బాగుందో, బాగుంది చాలా, చూడడానికి మాత్రం చాలా బాగా అనిపించింది అనమాట. ఇక్కడ ఏంటంటే క్రిస్టియన్స్ అనుకుంటాను, చక్కగా ఇలా సెట్ చేసుకున్నారు లైటింగ్ అని. నేను ఇంకా అక్కడి నుంచి ఫాస్ట్గా అయితే వచ్చేసాము. వచ్చినప్పటికీ మా పక్కింట్లో వాళ్ళందరూ మా ఇంటి ముందే కేక్ కటింగ్లు అరుపులు ఇవన్నీ వినిపిస్తున్నాయి అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చినప్పటికి మా అబ్బాయి కేక్ అన్నీ రెడీగా పెట్టాడు. చూస్తారు పాపం, నేను వచ్చినప్పటికీ కేక్ అన్నీ రెడీ చేశాడు. ఇక్కడైతే కేక్ కటింగ్ చేసేస్తున్నాం అనమాట. చూసారు మా పాప అన్నీ రెడీ చేసుకుంది. హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నాం అనమాట. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు అండి. అయితే వీళ్ళు కేక్ కట్ చేస్తారు. మొన్న నేను రీసెంట్గా మా పాప టీ షర్ట్ అయితే లక్కీలో తీసుకున్నానండి. చాలా బాగుంది, రీజనబుల్ రేట్ అనమాట, బాగుంది అనిపించింది. న్యూ ఇయర్కి వేసుకుంటుందని చెప్పి తీసుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే వీడు కేకు తినిపించమా అంటే అవసరం లేదు, ఇది న్యూ ఇయర్ కదా, బర్త్డే ఎవరిది కాదు కదా, ఎవరి పాటుకు వాళ్ళు తినేయాలనేసి చెప్తుందనమాట. నాకు తినిపించేస్తుంది. ఇలా అయితే మా సెలబ్రేషన్ అయితే ఎంజాయ్ అయిపోయిందండి ఫుల్గాను. తర్వాత ఏమో ఇంటి ముందు గుమ్మం ముందు కూడా ముగ్గు పెట్టేసాను. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.